ఈరోజు టెట్ పేపర్ టూకు సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్లు అయితే మన యొక్క ఆస్పిరెంట్స్ పంపడం అనేటువంటి జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఆన్సర్స్, అదే రకంగా ఎలాంటి క్వశ్చన్స్ అనేటువంటిది అడిగారు, అదే రకంగా ఎలా పేపర్ వచ్చింది అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా మంది మన క్వశ్చన్స్ అయితే పంపిస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదే రకంగా మీరు రాయడానికి వెళ్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు కూడా తప్పకుండా క్వశ్చన్స్ అనేటువంటి పంపడానికి ప్రయత్నం చేయండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, దీంతో పాటుగా కింద హైప్ బటన్ ఉంటుంది చూడండి, హైప్ అని ఇట్లా హై బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి తప్పకుండా నన్ను సపోర్ట్గా నిలవండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ అనేటువంటిది మరికొన్ని ఇన్ఫర్మేషన్ తేవడానికి మీ ముందుకు పనికొస్తుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారని, అదే రకంగా ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయనేటువంటిది కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్టయితే ఇక్కడ చాలా మంది కామెంట్ చేశారు మనకు. అయితే ఇక్కడ చూడండి, పసుపు ఈ రూపాంతరం అనేటువంటిది అడగడం జరిగింది. పసుపు అనేటువంటిది భూగర్భంలో ఉంటుంది కాబట్టి కాండ రూపాంతరం అనేటువంటిది మన అందరికీ తెలుసు. సో ఈ క్వశ్చన్ అనేటువంటిది సైన్స్లో అడగడానికి మనకు ఈ రోజు అడిగారని చెప్పారు కాబట్టి రూపాంతరాలు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్, అవన్నీ కూడా చూసుకొని వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు అనేటువంటిది ఇచ్చారంట. అయితే బ్యాక్టీరియాలో వచ్చేటువంటి వ్యాధులు అనేటువంటిది ఏవేవో అనేటువంటిది కూడా క్లియర్ కట్గా ఇక్కడ నేను ఇచ్చాను, మీకు ఒకసారి చూడండి. బ్యాక్టీరియా ద్వారా మనుషులకు సోకే కొన్ని ప్రధాన వ్యాధులు ఇక్కడ చూడండి, క్షయ కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, కలరా, అదేవిధంగా ధన్ ధనుర్వాతం, అదేవిధంగా న్యూమోనియా, తర్వాత గజ్జి, కుష్టు, అదేవిధంగా ఆంథ్రాక్స్, ఇవన్నీ కూడా మనకు బ్యాక్టీరియా ద్వారా వచ్చేటువంటి ప్రధానమైనటువంటి డిసీజెస్ అనేటువంటిది మెయిన్ డిసీజెస్. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. అదే రకంగా నిన్న కూడా మనకు క్వశ్చన్ వచ్చింది, ఏమొచ్చిందంటే ఈస్ట్రోజన్ అదేవిధంగా ప్రొజెస్ట్రాన్ అనేటువంటిది నిన్న క్వశ్చన్ వచ్చింది, ఈ రోజు కూడా రావడం జరిగింది. ఇది ఈస్ట్రోజన్ స్త్రీల లక్షణాల అభివృద్ధికి, అంటే గొంతు మెత్తగా ఉండటం, శారీరక మార్పులు, ఇవన్నీ వీటన్నిటి కూడా ఈస్ట్రోజన్ అనేటువంటిది హార్మోన్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ప్రొజెస్టిరాన్ అనేటువంటిది మనకు గర్భధారణ మరియు భై బహిష్ట చక్రం అంటే మెన్స్ట్రల్ సైకిల్ నియంత్రణలో ముఖ్యమైనటువంటి పాత్ర అనేటువంటిది ప్రొజెస్టిరాన్ అనేటువంటిది మనకు ముఖ్య పాత్ర అనేటువంటిది పోషిస్తుంది. సో మరికొన్ని చూద్దాము. ఇంగ్లీష్కి సంబంధించింది the unemployed man did not applied ఇచ్చిండు, అంటే ఇక్కడ suitable verb form correction of sentence లాగా ఇచ్చిండు. Did not అనేటువంటిది వచ్చిన తర్వాత కంపల్సరీ ఇక్కడ ఏముండాలండి, వర్బ్ వన్ ఉండాలి. కానీ ఏమి ఇచ్చాడండి, వర్బ్ టూ ఇచ్చాడు కాబట్టి ఇది రాంగు. మనం కరెక్ట్గా ఆన్సర్ రాయాలంటే ఇక్కడ did not apply అనేటువంటిది, అప్లైడ్ తీసేసి ఏం రాయాలండి, అప్లై అనేటువంటిది రాస్తే కరెక్ట్ అవుతుంది. అయితే ఇంగ్లీష్కి సంబంధించింది క్వశ్చన్స్ అయితే ఇంకా ఒకటి రెండు పంపిస్తున్నారు. ఇంకా కామన్గా చెప్తే సార్ అన్నిట్లో ఒక్కొక్క క్వశ్చన్ వచ్చింది సార్, మన వీడియోస్ అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడ్డాయి అనేటువంటిది కామెంట్ చేశారు చాలామంది, వాళ్ళందరూ కూడా thanks. ఎందుకంటే మన వీడియోస్ అనేటువంటిది తప్పకుండా థర్టీకి థర్టీ మార్క్స్ టార్గెట్ అనేటువంటిది. ఒక ఆయన ఈరోజు మార్నింగ్ సెషన్ రాసినటువంటి ఆయన, సార్ నాకు ట్వంటీ వన్ మార్క్స్ పక్కా ఇంగ్లీష్లో వస్తాయి సార్ అని చెప్పిండు. క్వశ్చన్స్ పంపించండి సార్ అంటే ఒక నాలుగైదు క్వశ్చన్ పంపిండు. అది ఆ క్వశ్చన్స్ కూడా ఏంటంటే సినానిమ్స్, యాంటోనిమ్స్ అని ఇట్లా అడిగారు సార్ అని చెప్తున్నాడు. సో ఏది ఏమన్నా తప్పకుండా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను, మంచి మార్కులు. అదే రకంగా Did not అనేటువంటిది వచ్చినప్పుడు దాని తర్వాత వర్బు అనేటువంటిది వర్బు వన్ అనేటువంటిది ఉండాలి. అదే రకంగా సహజ పండితుడు అనేటువంటిది ఎవరికి చెప్తామనేటువంటిది అడిగారంట. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. సహజ పండితుడు అనేటువంటిది టీజీలో ప్రసిద్ధ వీరగాథ ఏ అనేటువంటిది ఏది అనేటువంటిది అడిగారు. అదేవిధంగా కొన్ని యానోనిమ్స్ అంటే అర్థాలు అడిగారు. తెలుగు వ్యాకరణకి నిచ్చులు ప్రకృతి పదం అనేటువంటిది అడిగారంట. నిచ్చులు అనేది వికృతి పదం అనేటువంటిది, దీనికి సమానమైనటువంటి ప్రకృతి పదం నిత్యం అనేటువంటిది. అదేవిధంగా మహాలక్ష్మి ముచ్చట్లు రాష్ట్ర సహాయ పురస్కారం అనేటువంటిది యోజనారెడ్డికి సంబంధించినటువంటి రచనలు ఇవన్నీ కూడా. తర్వాత కనకాచలం సంధి అనేటువంటిది అడిగారని చెప్తున్నా. కనకాచలం పదాన్ని విడదీస్తే కనక ప్లస్ అచలం. అదేవిధంగా పూర్వస్వరం ఆవుతుంది, పరస్వరం కూడా ఆవుతుంది. రెండు అచ్చులు కలిపినప్పుడు దీర్ఘం ఆగా మారాయి. కావున ఇది సవర్ణ దీర్ఘ సంధికి మనకు ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చండి. నెక్స్ట్ మనం చూసినట్టయితే క్రింది వాటిలో వికాస కృత్యాలను సంబంధించినది కానిది ఏది అనేటువంటిది అడిగారంట. అదే వికాస సూత్రాలు, శారీరక వికాసం ఉంటుంది, మానసిక వికాసం ఉంటుంది, సామాజిక వికాసం అనేటువంటిది ఉంటుంది. వాతావరణ మార్పు అనేటువంటిది వికాసానికి సంబంధించింది కాదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందండి ఇక్కడ? ఇది డి అనేటువంటిది ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. చాలా రెక్టాంగిల్ యొక్క ఏరియా యూనిట్ ఏమిటి అనేటువంటిది అడిగారంట. ఏదండి? B answer. Okay, కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఇవన్నీ కూడా అడిగారని పంపించారు మనకు. అదే రకంగా డెవలప్మెంటల్ టాస్క్ అనే భావన ఏ శాస్త్రానికి సంబంధించినటువంటిది అనేటువంటిది అడిగారు. డెవలప్మెంటల్ అంటే అనేటువంటిది మనకు కామన్గా ఇక్కడ sociology, psychology, economy economics, political science కాదండి, సైకాలజీ అనేటువంటిది ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. సో ఇక్కడ సెవెంత్ వన్ బి అనేటువంటిది ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. అదే రకంగా శిశువు పుట్టిన తర్వాత ఊపిరితిత్తులు పనిచేయడానికి కారణం, ఊపిరితిత్తులు పని చేయడానికి కారణం ఇక్కడ ఊపిరితిత్తులు పనిచేయడానికి కారణం ఏంటంటే ఆక్సిజన్ అనేటువంటిది లభిస్తుంది కాబట్టి అవి పనిచేయడం అనేటువంటిది జరుగుతుంది. సో రక్త ప్రసరణ కాదు, తెల్ల హార్మోన్లు, ఆహారం అనేటువంటిది కాదు, ఆక్సిజన్ లభ్యత అనేటువంటిది ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. రెక్టాంగిల్ యొక్క area four twenty, perimeter eighty two అయితే దాని పొడవు లెంత్ అనేటువంటిది ఎంత అనేటువంటిది అడిగారంట. మోస్ట్లీ ఇది ఇంకా మనకు తెలుసు, కామన్గా ట్వంటీ వన్ అనేటువంటిది ఉండొచ్చు. ఓకే, ట్వంటీ వన్ అయితే ఆన్సర్ అయితే ఉండొచ్చు. మనకు కామన్గా ట్వంటీ వన్ అనేటువంటిది ఎట్లా అనేటువంటిది ఒకసారి చూసినట్టయితే కింద ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు చూడండి ఒకసారి ఇట్లా. తర్వాత రెక్టాంగిల్ పారామీటర్ ఫార్ములా ఏమిటి అనేటువంటిది two into L plus B అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఇది కామన్గా మనకు ఈజీ ఆన్సరు, ఇది మనందరికీ తెలిసినటువంటిది. తర్వాత శిశువు పుట్టగానే ఉపయోగించడం ప్రారంభించే అవయవం ఏది అంటే ఏది అనేటువంటిది లంగ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందాకనే మనం అడిగాము, అంటే ఆక్సిజన్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి లంగ్స్ అనేటువంటిది పుట్టిన వెంటనే మనకు అంటే ఆ ఊపిరితిత్తులు కామన్గా ఆక్సిజన్ను తీసుకోవడము, అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ను వదలడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి లంగ్స్ అనేటువంటిది మొదటగా పనిచేయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత శిశువు గర్భస్థ దశలో శ్వాసక్రియ ఏ అవయవం ద్వారా జరుగుతుంది అనేటువంటిది ప్లాసెంటా. అమ్మ యొక్క అమ్మ అంటే మన అమ్మ యొక్క కడుపులో ఉన్నప్పుడు అక్కడ ప్లాసెంటా ద్వారా మనకు ఆహారం అనేటువంటిది అందుతుంది కాబట్టి కాబట్టి placenta is the right and suitable answer అనేటువంటిది అవుతుంది. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు, లైక్ చేయండి. అదేవిధంగా లెవెన్ మరియు ట్వెల్వ్ మధ్య అంకెల సంఖ్య సంఖ్యలు ఎన్ని? ఇంకా లెవెన్ అండ్ ట్వెల్వ్ మధ్య అనంతం అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. అదే రకంగా వాళ్ళు క్వశ్చన్ పంపారు, దానికి ఆన్సర్ కూడా వెతుక్కోవాలి, ఇవన్నీ టైప్ చేయాలి, మళ్ళీ మీకు అందియాలి, ఇవన్నీ కూడా ఉంటాయి మాకు. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మీకు అందించడమే మా యొక్క భావం అనేటువంటిది అర్థం చేసుకోండి. వికాస కృత్యాలు ప్రతిపాదించిన వారు ఎవరు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వికాస కృత్యాలు, వికాసం అనేటువంటిది ఎప్పుడెప్పుడు జరుగుతుంది అనేటువంటిది ఇచ్చారు. తర్వాత ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? వికాస కృత్యాలు రాబర్ట్ రాబర్ట్ జే హెవింగ్ హార్ట్ అనేటువంటిది ఆన్సర్, సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా క్రింది వానిలో వికాస కృత్యాలను సంబంధించినది కానిది అనేటువంటిది ఇంతకుముందు చెప్తాం మనం, వాతావరణంలో వాతావరణం మార్పు అనేటువంటిది. రెక్టాంగిల్ది కూడా చెప్పుకున్నాము, డెవలప్మెంటల్ అనేటువంటిది కూడా చెప్పుకున్నాము. శిశువు తర్వాత మళ్ళీ వచ్చింది ఇది. తర్వాత ఒక్కసారి ఇవన్నీ కూడా అవయము ఇక్కడ మనకు లంగ్స్ అనేటువంటిది, అదే రకంగా ప్లాసెంటా, ఇవన్నీ కూడా. తర్వాత కొన్ని ఉన్నాయి చూడండి. న్యూమోనియా వ్యాధి ప్రభావితం చేసే అవయవం ఏది? న్యూమోనియా అనేటువంటిది మనకు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధి కాబట్టి ఇక్కడ చూడండి ఊపిరితిత్తులకు సంబంధించింది ఒక మూడు నాలుగు క్వశ్చన్లు పడ్డాయి మనకు, కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఆంథ్రాక్స్ వ్యాధి కారణం, ఆంథ్రాక్స్ వ్యాధికి కారణం ఏంది? బ్యాక్టీరియా. ఏ బ్యాక్టీరియా అనేటువంటిది మొదటగా నేను ఇచ్చాను, ఏ బ్యాక్టీరియా వల్ల ఏంది వస్తుంది అనేటువంటిది. తర్వాత ఇక్కడ ఇన్స్పైర్ మానక్ పథకం ఎవరి కోసం ప్రవేశపెట్టడం జరిగింది? పాఠశాల విద్యార్థుల కోసం. ఎందుకంటే ఇన్స్పైర్ అనేటువంటిది మనం ప్రతి అంటే sixth seventh eighth ninth class students ఎవరైతే ఉన్నారో మన పాఠశాలలో విద్యా విద్యార్థులు వాళ్ళకు ఇన్స్పైర్ అవార్డ్స్ అనేటువంటిది ఇన్స్పైర్లో అంటే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ అనేటువంటిది వాళ్ళకు అక్కడ అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది మన అందరికీ తెలుసు. అదే రకంగా జీరో పాయింట్ త్రీ సెవెన్ బార్ను భిన్న రూపంలో రాయండి అనేటువంటిది ఇచ్చారు. ఇక్కడ థర్టీ సెవెన్ బై నైన్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా పెంటగాన్లో డయాగోనల్ సంఖ్య ఎంత అనేటువంటిది ఇచ్చిండ్రు. ఇక్కడ ఫైవ్ అనేటువంటిది ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. ఒక్కసారి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. దానికి దానికి ఫార్ములా కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అవన్నీ కూడా చూసుకోండి మీరు ఎగ్జామ్కు పోయేవాళ్ళు. పారా తర్వాత ఇక్కడ ఎత్తు అనేటువంటిది అడిగిందంట. ఇక్కడ ఎత్తు అనేటువంటిది బి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది అనేటువంటిది మన ఫ్రెండ్స్ అనేటువంటిది పంపారు ఇక్కడ. తర్వాత క్షయ, టైఫాయిడ్, కలరా వంటి వ్యాధులకు ఏ ఏ రకం ఏ రకమైనటువంటి అంటే దేని వలన కలుగుతుంది అనేటువంటిది కామన్గా బ్యాక్టీరియా వలన కలుగుతుంది. ఇవన్నీ కూడా నేను ఫస్ట్లో మీకు ఇచ్చాను. కింది వాటిలో బ్యాక్టీరియా వ్యాధి కానిది ఏది అని ఇచ్చారు చూడండి. టీబీ, కలరా, టైఫాయిడ్, డయాబెటీస్ అనేటువంటిది బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి వ్యాధి కాదు కాబట్టి డి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. తర్వాత కనకాచలం అనే పదం ఏ సంధి ద్వారా ఏర్పడింది అనేటువంటిది ఇచ్చారు. ఏ సంధి ద్వారా? ఇక్కడ అచ్చుల సంధి అనేటువంటిది ఇచ్చారు. ఓకే, ఇంకా తర్వాత చూద్దామండి ఇట్లనే. తర్వాత పరస్పరం ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉండటాన్ని ఏమంటారు అనేటువంటిది అనన్యం. ఓకే, ఒకదానిపై ఒకటి అంటే అన్యోన్య జీవనం అనేటువంటిది తెలుసు మనకు. అన్యోన్యం అంటే ఒక జీవి ఇంకొక జీవికి ఉపయోగపడుతుంది, ఇంకొక జీవి తనపై, అంటే రెండు అన్యోన్యంగా ఒకరి వలన ఒకరికి లాభం అనేటువంటిది ఉంటుంది, మనందరికీ తెలుసు. ఓకే, నత్రజని స్థాపన అనేటువంటిది మనందరికీ తెలుసు. సో లెగ్యుమినేసి కుటుంబ మొక్కల్లో ఈ రకంగా కనబడుతుంది అనేటువంటిది మనందరికీ తెలుసు. తర్వాత నిచ్చుల అనే పదానికి ఏ విభాగానికి సంబంధించినది అనేటువంటిది ఇచ్చారు ఇక్కడ. తర్వాత నేచర్ వర్డ్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఇవి మెయిన్గా ఉన్నటువంటి క్వశ్చన్స్. కాబట్టి ఒక్కసారి బ్యాక్టీరియాకి సంబంధించింది ఒక్కసారి మనం చూసినట్టయితే చివరి ఫస్ట్లోనే ఇచ్చాను చూడండి, బ్యాక్టీరియా వల్ల కలిగేటువంటి వ్యాధులు. నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ మనం మనం మెయిన్గా అంటే దాదాపుగా ఇప్పుడు మనము ఈ వీడియో అనేటువంటి చూస్తే దానికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పేపర్ మరీ ఈజీగా లేదు, మరీ హార్డ్గా లేదు, కానీ కానీ యావరేజ్గా ఉన్నాయి. కాకపోతే ఆడ కన్ఫ్యూజ్ అవుతున్నాం సార్ కొద్దిగా అనేటువంటిది చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు అందిస్తూ ఉంటాను. సో మీ అందరూ కూడా తప్పకుండా మంచి మార్కులు స్కోర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటి వరకు మీరు చూశారంటే హై బటన్ పైన క్లిక్ చేసి ఉంటారు, అదే రకంగా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.